కేవలం పదంటే పది నిమిషాల్లోనే గోరింటాకు పొడితోటి చాలా ఈజీగా గోరింటాకు అయితే తయారు చేసుకోవచ్చండి. అందరికీ ఆకు గోరింటాకు అనేది అందుబాటులో ఉండదు కదా, అలాంటప్పుడు మనకు చాలా సింపుల్గా దొరికేటువంటి ఈ గోరింటాకు పొడితోటి గోరింటాకు అనేది తయారు చేసుకోవచ్చండి. చాలా ఎర్రగా పండుతుంది. ఇది ఓన్లీ చేతికి కాదండి, తలకు కూడా అప్లై చేసుకోవచ్చు. టూ ఇన్ వన్ అనమాట. అంటే చేతికి గోరింటాకు పెట్టుకోవచ్చు, మన హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ఇందుకోసం ముందుగా మనం వచ్చేసి కొద్దిగా టీ పౌడర్ తీసుకోవాలండి. టీ పౌడర్ అనేది గోరింటాకులో వేయడం వల్ల చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. సో ఇక ఇందులోనే కాస్తంత దాల్చిన చెక్క, లవంగాలు కూడా తీసుకోవాలండి. కొద్దిగా దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు కూడా తీసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు కూడా గోరింటాకుకు మంచి రంగునిస్తాయండి. ఇక ఇందులోనే షుగర్ కూడా వేసుకోవాలండి. సో షుగర్ కూడా వేయడం వల్ల గోరింటాకు అనేది చాలా బాగా పండుతుంది. సో ఇంకా మన ఛానల్లో చాలా మెహందీ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much అండి. సో ఇక ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదండి, ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ తీసుకోండి. ఇక అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఇందులోనే లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నిమ్మకాయ అండి. సో నిమ్మకాయను కూడా ఇందులోనే డైరెక్ట్గా పిండేసుకోవటమేనండి. చాలామందికి ఆకు గోరింటాకు అనేది అందుబాటులో ఉండదు కాబట్టి గోరింటాకు పొడితోటి చూపించమని అడుగుతున్నారు, హెన్నా పౌడర్ తోటి. సో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం తయారు చేస్తున్నది సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఎలాగ ఏంటి అన్నది కూడా చూసేయండి. సో చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను పెట్టేటువంటి ఈ గోరింటాకు వీడియోస్ అనేవి మీ వరకు వస్తాయి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక నిమ్మకాయ వరకు పిండుకోవాలండి. సో నిమ్మకాయ వేయడం వల్ల కూడా గోరింటాకు అనేది చాలా మంచి రంగులో పండుతుంది. ఇక అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. సో చూస్తున్నారు కదండి, ఇక అంతేనండి, వేరే ఏం అవసరం లేదు. ఇక స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవటమే. ఇది త్రీ మినిట్స్ పాటు మనం టీకి డికాక్షన్ ఏ విధంగా అయితే మరిగిస్తామో సేమ్ యాజ్ it యాజ్గా అలాగే మరిగించాలండి. మనం యాడ్ చేసినటువంటి టీ పౌడర్, దాల్చిన చెక్క, లవంగాలు, నిమ్మరసం అన్నీ కూడాను చక్కగా వాటర్కి పట్టాలండి. సో ఇది పూర్తిగా డికాక్షన్ లాగా మనం తయారు చేసుకోవాలి. కోన్లలో కూడా సేమ్ యాజ్ it యాజ్గా యూస్ చేస్తారండి. చాలా మంచి రంగులో పండుతాయి కోన్లు కూడా ఈ విధంగా మనం తయారు చేసుకోవడం వల్ల.
సో మనము కోన్ తెచ్చుకొని పెట్టుకోవడం వల్ల ఏంటంటే అందులోని కెమికల్స్ ఉంటాయి కాబట్టి మన స్కిన్కి అనేది ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా తయారు చేసుకోవచ్చండి. ఈ రోజుల్లో మనకు ఇంట్లో ఉంచిన అడుగు బయట పెట్టకుండానే ఆన్లైన్లలో అన్నీ అందుబాటుగా ఉన్నాయండి. గోరింటాకు పొడి కూడా వన్ కిలో వచ్చేసి వన్ సిక్స్టీ వన్ సెవెంటీ అలా పడుతుందండి. సో చాలా తక్కువ కాస్ట్, మనకు హెయిర్కి అదేవిధంగా గోరింటాకు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుందండి. సో మనం మరిగించుకున్నటువంటి డికాప్షన్ని ఈ విధంగా ఒక బౌల్లోకి వడగట్టుకోవాలండి. సో ఒకవేళ మీరు ఆకుతోటి తయారు చేసుకోవాలనుకున్నట్లయితే మనము ఆకును తీసుకుంటాం కదండి, గోరింటాకులో ఈ లిక్విడ్ అనేది యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కానీ నేనైతే పౌడర్ తోటి చూపిస్తున్నా. చాలామంది అడిగారండి, మనకు ఆకు అనేది అందుబాటులో లేదు, మాకు పౌడర్ తోటి చూపించండి అని చెప్పి. సో ఇక ఇందులోనే గోరింటాకు పొడి తీసుకోవాలండి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా నేనైతే రంగోలీ హెర్బల్ హెన్నా తీసుకుంటున్నా. ఎలాంటి హెన్నా పౌడర్ అయినా తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. సో ఈ విధంగా హెన్నా పౌడర్ తీసుకున్న తర్వాత అదేనండి గోరింటాకు పొడి. మనం ఇంట్లోనే ఆకును ఎండబెట్టి పొడి చేసుకోవచ్చండి, మనకు అవసరానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ ఆ గోరింటాకు అనేది ఎక్కువగా ఉంది అనుకున్నట్లయితే ఎండబెట్టి పొడి చేసుకొని మనం గోధుమ పిండిని జల్లిస్తాం కదండి, జల్లెడ పట్టేటువంటి జల్లెడతోటి ఒకసారి జల్లెడ పట్టేసామంటే ఇక స్టోర్ చేసుకుంటే మనకు దాదాపుగా వన్ ఇయర్ వరకు ఈ పొడి అనేది అసలు పాడవదండి. లేదు అని అంటే మనకు ప్రతి ఆన్లైన్లలో అందుబాటుగా ఉంది గోరింటాకు పొడి అనేది. సో మనం తయారు చేసినటువంటి లిక్విడ్ అనేది కొద్ది కొద్దిగా చూసుకుంటూ మిక్స్ చేయండి, మరీ జారుడుగా ఉండొద్దండి. సో కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ ఉండలేమీ లేకుండా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేలాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా చాలామందికి గోరింటాకు అంటే ఇష్టం ఉంటుంది. నైట్ అంతా గోరింటాకు పెట్టుకున్నా సరే ఎర్రగా పండట్లేదని బాధపడుతూ ఉంటారు. గోరింటాకు ఎర్రగా పండడం అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. సో ఎన్నో విధాలుగా ప్రయత్నించుంటారు. ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇందులో ఉన్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఎక్కువ సమయం ఉంచుకోని అవసరం లేదండి. చాలా అంటే చాలా ఈజీగానే చాలా త్వరగానే మనకు ఎర్రబడుతుంది. ఇక ఇది వచ్చేసి సిల్వర్ ఫాయిల్ పేపర్ అండి. మనము సిల్వర్ ఫాయిల్ పేపర్ లేకపోయినా పర్లేదండి, నార్మల్గా ఒక లిడ్ని క్లోజ్ చేసేయండి, లేదంటే ఒక కవర్ పైన కవర్ చేసి ఒక బ్యాండ్ వేసేయండి. ఈ విధంగా సిల్వర్ ఫాయిల్ పేపర్ ఏంటంటే స్టిక్ అయిపోతుంది అనమాట. అంటే మనం ఇది మిక్స్ చేసిన వెంటనే పెట్టుకుంటే అంత ఎక్కువ రంగు పండదండి. ఒక ఓవర్ నైట్ అనేది అలాగే వదిలేయాలి. మీరు ఫంక్షన్స్కి అలా ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఒకరోజు ముందుగా ఈ విధంగా తయారు చేసుకోండి. మీకు సమయం ఉందనుకున్నట్లయితే ఒక రెండు రోజులు అలాగే వదిలేసినా కూడా పర్లేదండి, ఓకేనా.
సో ఒక నేను ఓవర్ నైట్ అంతా వదిలేసానండి. దీనిపైన ఒక లిడ్ని క్లోజ్ చేసి ఒక ఓవర్ నైట్ అంతా అలాగే వదిలేసేయండి. అట్లీస్ట్ వన్ నైట్ అంతా కూడా అలాగే వదిలేయాలండి. లేదు అని అంటే అంత మంచి రంగు పండదు. మిక్స్ చేసిన వెంటనే పెట్టుకునేకైతే అవ్వదండి. ఒకవేళ మనకు అంత టైం లేదు అనుకున్నట్లయితే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయినా అలాగే వదిలేయాలండి. ఇక చూస్తున్నారు కదండి, కలర్ అనేది కాస్త చేంజ్ అవుతుంది. ఇక అంతా ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడా కూడా ఉండలు అనేవి లేకుండా బాగా మెత్తగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను తయారు చేస్తున్నది కొద్దిగాలాగే కనపడుతుంది కదండి, ఈజీగా రెండు కోన్ల వరకు వస్తుందండి. నేను కోన్ కూడా ఈజీగా తయారు చేసి చూపిస్తా చూడండి. ఇక ఇందులోనే మెంతో ప్లస్ కానీ విక్స్ వేపరబ్ కానీ మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీరు హెయిర్కి అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే ఇది స్కిప్ చేసేయండి, ఓకేనా. ముందుగా మనం ఏమేమైతే తీసుకున్నామో అవి మాత్రమే సరిపోతాయి. మనం హ్యాండ్కి మాత్రం యూస్ చేస్తున్నట్లయితే విక్స్ని లేదా మెంతో ప్లస్ని యూస్ చేయండి, ఓకేనా. ఒకవేళ హెయిర్ ప్యాక్ వేసుకోవాలనుకున్నట్లయితే స్కిప్ చేసేయండి, ఓకేనా. సో ఇది హెయిర్కి ఎంతసేపు ఉంచుకోవాలి అన్నది కూడా చెప్తా చూడండి. ఇక ఈ విధంగా కొద్దిగా విక్స్ వేపరబ్ తీసుకున్నానండి నేను. జెండు బామ్ అయినా తీసుకోవచ్చు. బాగా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మెంతో ప్లస్ కానీ విక్స్ కానీ వేయడం వల్ల చాలా ఈజీగా, అంటే ఎక్కువ సమయం మనం కష్టపడకుండా ఒక పది నిమిషాలు ఉంచుకుంటే చాలండి. చాలా అంటే చాలా మంచి రంగులో పండుతుంది. సో చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మనము కోన్ పెట్టుకున్నప్పుడు ఎలాగైతే స్మెల్ వస్తూ ఉంటుందో సేమ్ అలాగే స్మెల్ వస్తుంది. కోన్లో యూకలిప్టస్ ఆయిల్ అనేది మిక్స్ చేస్తారు. మనకు యూకలిప్టస్ ఆయిల్ అనేది అందుబాటులో ఉండదు కాబట్టి ఆల్రెడీ మెంతో ప్లస్లో, విక్స్ వేపోరబ్లో, జెండు బామ్లో ఖచ్చితంగా యూకలిప్టస్ ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి నేను జెండు బామ్ కానీ విక్స్ వేపోరబ్ కానీ తీసుకుంటూ ఉంటాను. సో జెండు బామ్ వల్ల మనకు మంచి కానీ చెడు అయితే లేదండి, సైడ్ ఎఫెక్ట్ అయితే లేదు. ఇక ఒక రెండు కోన్ల వరకు నేను తయారు చేస్తా చూడండి. ఈ విధంగా శారీస్కి పైన కవర్స్ వస్తాయి కదండి, ఏదో ఒక కవర్ కురుకురే కవర్తో కూడా చేసుకోవచ్చండి. ప అన్నీ మనకు అవైలబుల్గా ఉండాలని ఏం లేదు, మనమే వా ఏ దొరికిన వాటిని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే కురుకురే తిన్న తర్వాత కవర్స్ ఉంటాయి కదండి, లేస్ కవర్స్, ఇలాంటి వాటితో కూడా కోన్ తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కోన్ లాగా షార్ప్ ఎండింగ్ వచ్చేలాగా చుట్టేసుకొని ఇక టేప్ ఉంటుంది కదండి, టేప్ ఇలాంటి టేప్ అయినా పర్లేదు, మనము వైర్స్కి స్టిక్ చేస్తాం కదండి, ఎలక్ట్రిక్ వైర్స్కి కలర్స్ కలర్స్ ఉంటుంది, అలాంటి టేప్ అయినా పర్లేదండి. సో ఈ విధంగా మనము టేప్ అనేది వేసేసుకోవాలండి. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది కోను, ఎక్కడా కూడా అసలు లీక్ అవ్వదు. సో మీకు ఇంతకీ వీడియో నచ్చిందా లేదా అన్నది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ కింద గుండు పిన్ను పెట్టేసామంటే లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇక మనం తయారు చేసినంత కూడా ఈ విధంగా కోన్లో ఫిల్ చేసుకోవాలండి. పైన చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి కోన్ని. చాలా ఈజీ అండి, కాస్త అబ్జర్వ్ చేశారంటే పైన కోన్ ఫోల్డ్ చేయడం అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది. మీకు సమయం ఉంది అనుకున్నట్లయితే ఒక కేజీ హెన్నా పౌడర్ తీసుకుని ఈ విధంగా ఫస్ట్ శాంపిల్కి కొన్ని తయారు చేసి షాప్స్కి వేయండి. సో ఇంట్లోనే కూర్చొని ఈజీగా డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు, మన కష్టార్జితమే కదండి. టీవీ చూసుకుంటూ ఎంచక్కా ఈ విధంగా కోన్స్ అనేవి ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. లేదు అనుకున్నట్లయితే మన ఇంటి వరకు కూడా, అంటే మనకు యూజ్ అయ్యేంత వరకు కూడా తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. సో ఒకేసారి ప్రిపేర్ చేసుకుంటున్నట్లయితే ఒక పది పన్నెండు కోన్లు చేసి పెట్టుకున్నామంటే మనకి ఈజీగా ఎప్పుడు కావాలంటే ఇప్పుడు ఫెస్టివల్స్ కానీ ఫ్రైడేస్ కానీ ఈజీగా ఈ విధంగా కోన్ అనేది పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి గోరింటాకు పెట్టడం వల్ల. ఇక ఈ విధంగా సింపుల్ డిజైన్ వేస్తున్నానండి, ఒక ఫ్లవర్ లాగా. ఫైనల్ ఎండింగ్ వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో ఫ్లవర్ అనేది, నాకైతే నచ్చిందండి. ఇంతకు మీకు నచ్చిందా లేదన్నది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నేనైతే ఒక టెన్ మినిట్స్ ఉంచుతున్నానండి. కొంతమందికి కాస్త ఎక్కువ సమయం పడుతుందండి, అంటే కొంతమంది బాడీని బట్టి, బాడీ హీట్ని బట్టి గోరింటాకు అనేది కాస్త సమయం పడుతుంది. నాకైతే చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. జస్ట్ విత్ ఇన్ మినిట్స్లోనే గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుంది. సరిగా పండదు అనుకునేవారు ఇంకాసేపు ఉంచుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి సరిపోతుంది. ఓకేనా? సేమ్ యాజ్ it యాజ్గా ఫాలో అయ్యారంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేస్తా. ఈ వీడియోకి సంబంధించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను రిప్లై ఇస్తా. ఓకేనా? సో చూస్తున్నారు కదండి, జస్ట్ టెన్ మినిట్స్ ఉంచానండి, అది కూడా కూలర్ కింద, కూలర్ దగ్గర ఎక్కువ గాలి వస్తుందని చెప్పి. సో మీకు కావాలంటే ఇంకా సేపు అయినా ఉంచుకోవచ్చు. హెయిర్కి అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే విక్స్ వేపరబ్ నేను యాడ్ చేశాను కదండి, సో మీరు అది స్కిప్ చేసి హెయిర్కి అప్లై చేసుకోండి. ఓకేనా? నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అనిపించిందండి. చిన్నపిల్లలు నైట్ అంతా ఉంచుకోలేరు కదా, ఈ విధంగా తయారు చేసి పెట్టండి. ఒక హాఫ్ అన్ అవర్, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచినా కూడా సరిపోతుంది. సో తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతున్న వారు కూడా వారానికి ఒకసారి ఈ విధంగా తయారు చేసుకొని అప్లై చేసుకోవడం వల్ల న్యాచురల్గా హెయిర్ అనేది బ్లాక్గా అవుతుంది. ఇందులో మనం తీసుకున్నవన్నీ కూడా న్యాచురల్గా మనం ఇంట్లో యూజ్ చేసేవి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి కెమికల్స్ ఉండవండి. సో వైట్ హెయిర్ సమస్యతో బాధపడుతున్న వారు కూడా తప్పకుండా ఈ విధంగా ప్యాక్ అనేది తయారు చేసుకొని హెయిర్కి అప్లై చేసుకొని టూ అవర్స్ ఉంచుకోవాలండి. ఖచ్చితంగా టూ అవర్స్ ఉంచుకోవాలి, కాస్త డ్రై అవ్వాలండి. ఆ తర్వాత నార్మల్గా మనం ఏ షాంపూనైతే యూస్ చేస్తూ ఉంటామో ఆ షాంపూతోటి హెయిర్ వాష్ చేసుకోవచ్చు. సో మనము వాష్ చేసినప్పుడు మెరూన్ కలర్లో ఉంటుందండి. ఇది కాస్త సమయం గడిచే కొద్దీ మంచి డార్క్ షేడ్లోకి టర్న్ అవుతుందండి. సో చూస్తున్నారు కదండి ఎంత బాగా పండిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా మీకు నచ్చిందా లేదా అనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, నేను వీడియో చేస్తానండి. సో చాలామంది ట్రై చేసి చాలా బాగా పండుతున్నాయి అంటున్నారు. Thank you so much అండి. ఇంకా ఇలాంటి గోరింటాకు వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అప్పటి వరకు సెలవు, మరొక వీడియోతో కలుసుకుందాం. Thank you for watching.